దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు. అది చేయక ఆ దుష్టుల ఉద్దేశము, దుష్టుల మార్గము, దుష్టుల నడవి నీతిమంతులకి అవసరం లేదు. నీతిమంతులు చేయాల్సిన పని ఏంటంటే యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించుచు దివారాత్రం దాన్ని ధ్యానించాలి. అతడు నీటి కాలువలో నాడ నాటబడినదై ఆకువాడు తన కాలమును ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. అతడు చేయనదంతా సఫలమగును. అంటే దుష్టుల మార్గములో నిలవకుండా, పాపుల మార్గములో నడవకుండా, అపకాశ అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండకుండా యెహోవా ధర్మశాస్త్రం నందు దివారాత్రము దాన్ని ధ్యానించితే దేవుడు తన యొక్క ఫలభరితమైన తన జీవితాన్ని ఒక చెట్టు నీటి కాలువ యొద్ద నాటబడి ఎలాగైతే ఫలభరితంగా ఉంటుందో అలా ఫలభరితంగా ఉంటుందని దేవుడు సెలవిస్తున్నాడు. అలాగే లాస్ట్ వచనం కూడా నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియను, దుష్టుల మార్గము నాశనము నడుపును. అంటే ఇక్కడ ఉద్దేశం ఏంటంటే దుష్టులు నీతిమంతులు, దుష్టులు చివరికి వారి యొక్క పతనం, నీతిమంతులు చివరికి వారి ఫలము అనేది కీర్తన గ్రంథకస్తుడు మన దావీదు మహారాజు గారు రాసి మొదటి అధ్యాయాన్ని మనకి ఒక మంచి ఒక ఉద్దేశాన్ని చెప్పడం జరిగింది. ఇది ఆరాధన వర్తమానము. ఒక పది నిమిషాలు మనం ధ్యానించుకుందాం. మత్తయి సువార్త ఏడు ఇరవై ఒకటిలో ప్రభువా ప్రభువా అని పిలుచు ప్రతివాడు పరలోక రాజ్యము వెళ్ళడు, కానీ పరలోకమందున్న తండ్రి చిత్తము చేయవాడు పరలోక రాజ్యము ప్రవేశించును. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము ఆచార సంబంధమైన విషయాలు అంటే ఆచార సంబంధమైన విషయాలు అంటే ప్రతిరోజు ప్రార్థించడం, ప్రతిరోజు క్రైస్తవుడు కాబట్టి ప్రతిరోజు ఎలా ఉండాలో అలా ఉండటమే కాదు, కానీ తండ్రి చిత్తం ప్రకారం, తండ్రి ఉద్దేశం ప్రకారం, తండ్రి ఆలోచన ప్రకారం, తండ్రి నిబంధన ప్రకారము చేసేవాడే పరలోక రాజ్యానికి వారసుడు, హక్కుదారు హక్కుదారుడు అని చెప్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, తండ్రి చిత్తం, ఆయనను ఆరాధించేటప్పుడు తండ్రి చిత్తము ఎలా ఉందో, తండ్రి ఉద్దేశం ఎలా ఉందో, తండ్రికి అనుకూలంగా, తండ్రికి విధేయుడుగా మనం ఆరాధించాలని ఇక్కడ ఉద్దేశం అన్నమాట. అంటే నోటితో కాదు, ఆచారము సాంప్రదాయం కాదు, కానీ హృదయానుసారముగా ఇక్కడ చదివిస్తున్నాడు. మత్తయి సువార్త ఐదు ఒకటిలో ఆత్మ విషయమై దీనత్వం అది తండ్రి చిత్తం. ఆత్మ విషయమై దీనత్వం కలిగి ఉంటే అది తండ్రి చిత్తం, అదే హృదయపూర్వక ఆరాధన. అలాగే ఐదు ఎనిమిదిలో హృదయ శుద్ధి గలవారు ధన్యులు, అది తండ్రి చిత్తం. ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు క్రైస్తవుడుగా ఉన్నావని అనుకుంటున్నావు, కానీ మీ ఆత్మలో తండ్రి చిత్తము, ఆత్మ విషయమై దీనత్వం కలిగి ఉంటే అది తండ్రి చిత్తము, హృదయ శుద్ధి కలిగి ఉంటే అది తండ్రి చిత్తం. ఇలాంటి ఆరాధన కావాలి. పైకి ఆస్తులు, మేడలు, అంతస్తులు ఉండొచ్చు, కానీ నీ హృదయంలో నువ్వు పేదవాడైనా కానీ ఆత్మ విషయమై దీనత్వం కలిగి ఉంటే అది మంచి ఆరాధన, అది దేవుడికి ఇష్టమైన ఆరాధన, తండ్రి చిత్తము ఎరిగిన ఆరాధన. అలాగే హృదయ శుద్ధి కలిగి, హృదయం శుద్ధి కలిగి మనము బ్రతికితే అది తండ్రి చిత్తం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాగే ఆదికాండము ఇరవై ఆరు ఐదులో కూడా ఇస్సాకుతో ఈ మాట అంటూ ఉంటాడు, నా మాట వినటం, నీ తండ్రి ఎలా అయితే నడిచాడో, అబ్రహాం ఎలా అయితే నడిచాడో, అబ్రహాం ఎలాగైతే నా ఆజ్ఞలు గైకొన్నాడో, నా నిబంధన గైకొన్నాడో, నా ఉద్దేశాన్ని గైకొన్నాడో, నా యొక్క నా యొక్క చిత్తాన్ని అబ్రహాం ఎలాగైతే నెరవేర్చాడో నువ్వు కూడా అలాగ నెరవే నెరవేర్చాలని, నువ్వు కూడా అలాగ నా మాట వినాలని ఇక్కడ సెలవిస్తున్నాడు. నా మాట వినటం తండ్రి చిత్తం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతి క్రైస్తవుడుగా దేవుని మాట వినటం ఆయన ఉద్దేశం, తండ్రి చిత్తం. ఇలాంటి ఆరాధన కావాలి. ఆయన ఆజ్ఞ గైకొనటం తండ్రి చిత్తం, ఇలాంటి ఆరాధన కావాలి. ఆయన విధులను గైకొనటం తండ్రి చిత్తం, ఇలాంటి ఆరాధన కావాలి. ఆయన యొక్క కట్టడలు అనుసరించటం ఇలాంటి ఆరాధన కావాలి, అది తండ్రి చిత్తం. ఆయన నియమ నిబంధనలు ఏవైతే ఉన్నాయో వాటిని గైకొనటం తండ్రి చిత్తం, ఇలాంటి ఆరాధన ఆరాధన కావాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము తండ్రి విషయంలో నామకార్థంగా ఉండొద్దు, నామకార్థ భక్తి వద్దని మత్తయి సువార్తలో ప్రభా ప్రభా అని చెప్తూ ఉన్నాడు యేసుక్రీస్తు ప్రభు. నామకార్థ భక్తి ఈ శాస్త్రులు పరిసయ్యులు కూడా వాళ్ళు కూడా అలానే చేస్తున్నారు. ధర్మశాస్త్రం చదువుతున్నారు కానీ, వాళ్ళు వింటున్నారు కానీ వాటిని ఆ ఆచరణయుక్తమైన శరీరానుసారమైన ఉద్దేశంతో మాత్రమే వాళ్ళు ప్రవర్తిస్తున్నారు కానీ ఆత్మ సంబంధమైన ఉద్దేశంతో ప్రవర్తించట్లేదని ఇక్కడ ఎట్లయితే ఆదికాండం ఇరవై ఆరు ఐదులో కూడా ఎలాగైతే ఇస్సాకుతో మాట్లాడుతున్నాడు, నీ తండ్రి నడిచాడు కదా, నా మాట విన్నాడు కదా, నువ్వు కూడా అలాగ నడిస్తే నేను ఆశీర్వదిస్తాను. నీ తండ్రి ఆజ్ఞలు గైకొన్నాడు కదా, నువ్వు కూడా అలాగ నడిస్తే నేను ఆశీర్వదిస్తాను. నీ తండ్రి విధులను నా విధులను గైకొన్నాడు కదా, నువ్వు అలాగా నా విధులను గైకొంటే నేను ఆశీర్వదిస్తాను. నా కట్టడలను గైకొన్నాడు కదా, నువ్వు కూడా నా కట్టడలను గైకొంటే నేను ఆశీర్వదిస్తాను. నా నియమ నిబంధనలు గైకొన్నాడు కదా, నువ్వు కూడా అలాగా నా నియమ నిబంధనలు గైకొంటే నేను ఆశీర్వదిస్తానని ఇస్సాకును ఇస్సాకుతో మాట్లాడుతున్నాడు. ఆ సంవత్సరమే కరువు వచ్చినప్పుడు ఇస్సాకు దేవుని చిత్తానుసారముగా ఒక విత్తనము విత్తితే నూరంతలుగా ఫలము వస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, తండ్రి చిత్తానుసారముగా మనం బ్రతికినట్లయితే, తండ్రి చిత్తానుసారముగా మనం ఆరాధించినట్లయితే, తండ్రి చిత్తానుసారముగా మన హృదయంలో ఆరాధన ధ్వని, స్తుతుల ధ్వని ఉన్నట్లయితే ఖచ్చితంగా మన శరీరానుసారముగా ఆత్మానుసారంగా దేవుడు దీవిస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇలాంటి ఆరాధన దేవుడికి ఇష్టం. విరిగి నలిగిన ఆరాధన దేవునికి ఇష్టం. హృదయపూర్వక ఆరాధన దేవునికి ఇష్టం. ఆత్మ విషయమై దీనత్వంతో కూడిన ఆరాధన దేవునికి ఇష్టం. నిన్ను నువ్వు తగ్గించుకొనడం దేవుడికి ఇష్టం. నిన్ను నువ్వు రిక్తునిగా చేసుకొనడం దేవునికి ఇష్టం. ఎందుకంటే ఆయన మన కొరకు రిక్తుడుగా గావించబడ్డాడు. సొగసైన స్వరూపైన లేదు. ఆయన ఎవరు చూడనలని వానిగా చేయబడ్డాడు. అది ఎవరి కొరకు? మన కొరకే కదా, మన కొరకే కదా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన సన్నిధికి మనం వచ్చినప్పుడు ఆయన ఆత్మతో సత్యంతో ఆరాధించే ముందు ఆయన చిత్తం ఏంటో, ఆయన ఉద్దేశం ఏంటో, ఆయన ఎలా మన కొరకు నలిగిపోయాడు, ఆయన ఎలా మన కొరకు తగ్గించుకున్నాడో, రోకటిలో దంచబడిన రీతిగా, నాగడ సాలతో కొట్టబడిన రీతిగా, అంతా కూడా శరీరాన్ని ముద్దగా, రక్తపు ముద్దగా గావించబడ్డాడంటే అది కేవలం నీ పాపం, నా పాపం, మనందరి పాపం. ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు నీ ఆరాధన ధ్వని ఆయనకు మాత్రమే వినపడాలి. నీ ఆరాధన స్తుతి ఆయనకు మాత్రమే వినపడాలి. నీ విరిగి నలిగిన హృదయం ఆయనే ఆయనే వినాలి. ఇలాంటి ఆరాధన కావాలి. మనం వచ్చాము పోయామని కాదు, ప్రతి ఆదివారం వచ్చామన్నది కాదు, కానీ నువ్వు వచ్చిన పది నిమిషాలైనా సరే హృదయంలో ఆ విరిగి నలిగిన ధ్వని రావాలి, విరిగి నలిగిన స్తుతి రావాలి, విరిగి నలిగిన అర్పణ రావాలి. ఆ ఆ ఫీలింగ్ అనేది నీకు కలిగితే దేవుడు ఆరాధిస్తాడు. ఇంపైన సువాసన, యెహోవాకు ఇంపైన సువాసన ఎక్కడి నుంచి వస్తుందండి? మనం అత్తరు సిద్ధతో కాదు, కానీ మన హృదయం నుంచి వచ్చిన ఆ విలువైన ఆత్మ సంబంధమైన దీనత్వంతో కూడిన ఆ హృదయ శుద్ధి కలిగిన ఆరాధన ఆయనకి ఇస్తే, ఆరాధన స్తుతులు ఆయనకు సమర్పిస్తే ఆయన చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఈ యొక్క బలిపీఠము, ఆయన రక్తము, ఆయన శరీరము ఎంతో శ్రమతో, కష్టంతో, ఓర్పుతో, సహనముతో ఆ గోల్గొతా కొండపై మూడు గంటలు ఐదు మేకులు గాయాలు, ఎంతో విలువైన ఆ బలం దగ్గరికి వచ్చినప్పుడు, ఆయన శరీరం దగ్గరికి వచ్చినప్పుడు, ఆ రసపాత్రం దగ్గరికి వచ్చినప్పుడు అది జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలి, అది మననం చేసుకుంటూ ఉండాలి. నీ హృదయంలో అయ్యో ఒకప్పుడైతే నేను ఇలాగా, ఒకప్పుడైతే నేను నేను పాపని, నీ దగ్గరకు రావడానికి అవకాశం లేదు, నీ రక్తమే నన్ను శుద్ధి చేసింది, నీ రక్తమే నన్ను నీ దగ్గరికి తీసుకొచ్చింది, నీ శరీరమే శరీరమే నన్ను ఇలా నిలబెట్టింది, నీతిమంతునిగా చేసింది. మన గొప్పతనం కాదు, మన నీతిమత్వం కాదు, నీ నీతి ఏపాటిది మురికిగుడ్డతో సమానం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆరాధన ఆ బలాన్ని దగ్గరకు వచ్చినప్పుడు విరిగి నలిగిన స్తుతులతో నువ్వు అర్పించే ఆ ఫీలింగ్ అనేది దేవుడికి చూస్తూ ఉంటే, ఆయన వింటూ ఉంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇలాంటి ఆరాధన మా చిన్న సంఘమైన మనము ఇలాంటి ఆరాధనతో మనం ముందుకు వెళ్దాం. ఇలాంటి ఆరాధన స్తుతులతో ఆయన ఆరాధన రక్తమాంసాల్లో పాల్గొని పొందుతాం. ఆ శరీరాన్ని, ఆ రక్తాన్ని చూసినప్పుడు కేవలం రొట్టె అనుకోకుండా, కేవలం రసపాత్ర అనుకోకుండా, కేవలం అది అది నామకార్థమైన లేదా ఈ భౌతిక శరీరమైన రొట్టి కాదు, కానీ నా ప్రభు శరీరం నా దగ్గరికి వస్తుంది, ప్రభు యొక్క రక్తం నా దగ్గరికి వస్తుంది. అయ్యో ఎంత పవిత్రంగా నేను నేను ఆఘ్రాణించాలి, నేను సేవించాలి, నేను భుజించాలని ఆ ఫీలింగ్ నీలో రావాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది ఇది నిజమైన ఆరాధన, ఇది నిజమైన భక్తి. ఇది దీనికి అంటున్నాడు, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, హృదయశుద్ధి గల వారు ధన్యులు. అది తండ్రి చిత్తం. ఇలాంటి ఆరాధనతో మనం ముందుకు వెళ్దాం. ఆయన బల వచ్చినప్పుడు ఎప్పుడు కూడా మనసులో టైం చేసుకోకుండా అయ్యో అని ఆరాధన స్తుతులతో నిన్ను నువ్వు తగ్గించుకుంటూ, నిన్ను నువ్వు రిక్తం చేసుకుంటూ ఆయన స్తుతించి, ఆయన గణపరిచి, ఆయన హెచ్చిస్తూ ఆ బల వచ్చే ముందు ఇలాంటి మౌనంగా ఉండకుండా ఇలాంటి ఫీలింగ్తో మనం ఉన్నట్లయితే దేవుడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. చిన్న సంఘాన్ని అయినా సరే చాలా బాగా స్తుతించారు, గణపరిచారు, వాడు హృదయపూర్వకంగా ఆత్మవిషయంలో దీనత్వం కలిగి ఉన్నారని ఆయన సంతోషిస్తాడు. మన సంఘాన్ని బట్టి, మనల్ని బట్టి దేవుడు ఇంకో కొద్ది మాటను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.